అప్కమింగ్ ఎపిసోడ్లో సుమతి ప్రీతి గది దగ్గరికి వెళ్తుంది. ప్రీతి పడుకొని ఉందని చూసిన సుమతి ఏమో, ప్రీతి ఎంత పెద్దదైనా సరే ఇంకా తనకి పడుకోవడం రాలేదు, అప్పట్లాగే పడుకుంది అనుకుంటూ ప్రీతి దగ్గరికి వెళ్ళి ప్రీతిని చూసి, ప్రీతి అప్పుడే ఎంత పెద్దదాని అయిపోయావో, చిన్నప్పుడు నా పక్కన పడుకొని కథ చెప్తే కానీ నిద్రపోయేదానివి కాదు, ఆ రోజులన్నీ నేను చాలా మిస్ అయ్యాను ప్రీతి అనుకుంటూ ప్రీతి నుదుటి మీద ముద్దు పెట్టడానికి ముందు కొంగుతుంది సుమతి. అప్పుడే ప్రీతికి మెలకు వస్తుంది. మెలకు రావడంతోనే సుమతి మొహాన్ని చూసి షాక్ అయ్యి, హే నువ్వేంటి నా గదిలో ఏం చేస్తున్నావు, మార్నింగ్ నేను తిట్టానని చెప్పి కోపంతో నన్ను చంపడానికి వచ్చావా ఏంటి అని అడిగేసరికి, లేదమ్మా అని చెప్పి సుమతి అంటూ ఉంటే, మరెందుకు నా గదికి ఎందుకు వచ్చావు అంటే, నేను లేచి చూసేసరికి నా మొహం దగ్గర ఉన్నా అంటే పిల్ల తీసుకుని నా నాకు ఊపిరి ఆడకుండా చేసి చంపాలని చెప్పి చూసా కదా అని అంటూ ఉంటే, లేదమ్మా ప్రీతి అని చెప్పి సుమతి అంటున్నా సరే వినిపించుకోకుండా ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలుస్తుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళు వచ్చిన తర్వాత, పిన్ని ఈవిడ నా గదిలోకి వచ్చింది, ఏదో చేయాలనుకుంది నన్ను అని చెప్పి అడిగేసరికి, హే నా కూతుర్ని ఏం చేద్దామని చెప్పి గదిలోకి వచ్చావా అని అనేసరికి సుమతి ఏమో నేనేం చేయాలనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే, మరి నా గదిలోకి ఎందుకు వచ్చావు అని చెప్పి ప్రీతి ప్రశ్నించేసరికి ఇక సుమతి ఏమో అది ప్రీతి చెయ్యి కిందకి తల కింద దిండు అని చెప్పి ఏదో చెప్పబోతూ ఉంటే ప్రీతి వెంటనే తన దిండు కింద ఉన్న చైన్ చూసుకొని, ఓ my God మా చైన్ ఇంకా ఎక్కడ ఉంది, లేదంటే అంటే నా తల కింద నా పిల్ల కింద ఉన్న ఈ చైన్ని కొట్టేయడానికి ఇక్కడికి వచ్చావు కదా, అసలు నువ్వు టీచర్వా లేకపోతే దొంగవా, నేను నాకు సమయానికి మెలకు వచ్చింది కనుక సరిపోయింది, లేదంటే నా చైన్ కొట్టేసేదానివి అని చెప్పి ముందుకు మించిపో అని చెప్పి సుమతిని నెట్టేస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సీత ఏమో సుమతి కింద పడకుండా అడ్డుకొని, అసలు ప్రీతి నీకు బుద్ధి ఉందా, ఏం చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా, తల్లి వయసుని ఈవిడ్ని ఇలా పట్టుకొని తోసేస్తావా, అసలు పెద్దలంటే గౌరవం ఉందా నీకు అని చెప్పి అడిగేసరికి, దొంగగా ఎవరైనా మర్యాద గౌరవం ఇస్తారా అని చెప్పి మహాలక్ష్మి అడగడంతో, ఏంటి దొంగ అని చెప్పి సీత ఆశ్చర్యంగా అడిగేసరికి, అవును ప్రీతి చైన్ని దొంగతనం చేయడానికి వచ్చింది ఈవిడ అని చెప్పి అర్చన అనడంతో, నాకు సమయానికి మెలకు వచ్చింది కనుక సరిపోయింది, లేదంటే ఈవిడ నా చైను ఇంట్లో ఉన్న నగలు అన్నీ కొట్టేసేదేమో అని చెప్పి ప్రీతి అనేసరికి, ఆపు ప్రీతి, దొంగలాగా అలా చైన్లు నగలు కొట్టేయాల్సిన అవసరం వీడి ఈవిడికి లేదు, ఇంకా నీకు అలాంటి అలవాట్లు ఉన్నాయేమో అని చెప్పి సీత అంటూ ఉంటే, మరి లేకపోతే ఎందుకు వచ్చింది ఈ గదిలోకి, నగల కోసమే కదా వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి అనడంతో, ఏంటంటే మీరు కూడా అలా అంటున్నారు, ఈవిని ఇంట్లోంచి పంపించడానికి మీరు లక్ష రూపాయలు ఇచ్చినా సరే ఈవిడ కన్నెత్తి కూడా చూడలేదు, అలాంటిది ఇంట్లో ఉన్న నగలు అలాంటివి కొట్టేయడానికి ఈవిడెందుకు వస్తుంది, అయినా ఇంట్లోకి వచ్చి మోసం చేయడాలు, ఆస్తి ఆస్తి సొంతం చేసుకోవడాలు, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడాలు అలాంటి మీకు అలవాట్లు ఉన్నాయి కానీ మా టీచర్కి లేవు, అయినా వీళ్ళ ప్రవర్తన వీళ్ళ బుద్ధులు ఏంటో మీకు అర్థమైంది కదా టీచర్, ఇంకా ఎందుకు వీళ్ళ దగ్గర పదండి అని చెప్పి సీత సుమతిని తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అర్చన, మహా ఆవిడకి నువ్వు డబ్బులు ఇచ్చావా అని చెప్పి అడిగేసరికి ఆవిడని వదిలించుకోవడానికి ఇవ్వాల్సి వచ్చింది, కానీ ఆవిడేదో పెద్ద ప్లాన్తోనే వచ్చింది, నేను ఇచ్చిన డబ్బుని తీసుకోలేదని చెప్పి మహా అనడంతో అలాంటి వాళ్ళని ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచుకోకూడదు, త్వరగా పంపించేయాలి అని చెప్పి అర్చన అనడంతో అదే పనిలో ఉన్నా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక నెక్స్ట్ సీన్లో సుమతి బాధపడుతూ ఉంటుంది, నువ్వు అసలు టీచర్వా దొంగవా అన్న మాటలు గుర్తు తెచ్చుకొని. ఇక సీత ఏమో, ఏం టీచర్ ప్రీతి అన్న మాటకి బాధపడుతున్నారా? మహాలక్ష్మి అత్తయ్య పెంపకంలో పెరిగింది కదా, తన నోటికి అద్దు అదుపు ఉండదు, ఎంత వస్తే అంత మాట్లాడేసింది. అదే మా సుమతి అత్తయ్య పెంపకంలో పెరుగుంటే ఇలా మాట్లాడేది కాదు. మా మామ కూడా చెల్లెల విషయంలో చూసి చూడనట్టుగా వదిలేస్తాడు. అయితే మా మహాలక్ష్మి అత్తయ్య మా సుమతి అత్తయ్య చనిపోయిన తర్వాత మా మామయ్య గారు మహాలక్ష్మి అత్తయ్యని పెళ్లి చేసుకున్నారు. ఆవిడ ఆవిడ ఈ ఇంటి కోడలైన తర్వాత ఇల్లంతా కూడా తన ఆధీనంలోకి వెళ్ళిపోయింది. తన ఒంటి చేత్తో అందరినీ ఒక ఆట ఆడిస్తూ ఉంటుంది. అసలు మా సుమతి అత్తయ్య అంటేనే ఇష్టం ఉండదు. నేను పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత సుమతి అత్తయ్య ప్రస్తావన ఇంట్లో ఉండేది కాదు. కానీ సుమతి అత్తయ్య గురించి తెలుసుకున్న తర్వాత సుమతి అత్తయ్య గురించి మాట మాటకి మాట్లాడేదాన్ని. దాంతో సుమతి అత్తయ్యకి మహాలక్ష్మి అత్తయ్యకి కోపం వచ్చేది. అయితే నేను స్టోర్ రూమ్లో ఉన్న సుమతి అత్తయ్య ఫోటో తీసుకుని వచ్చి హాల్లో పెట్టాను. దాంతో మా మహాలక్ష్మి అత్తయ్యకి కోపం వచ్చి ఆ ఫోటోని తగలేడేసింది. ఆ తర్వాత అయినా సరే నేను ఊరుకోకుండా ఈ ఇంటికి సుమతి అత్తయ్య బోర్డు పెట్టాను. అప్పుడు మహాలక్ష్మి అత్తయ్య చాలా ఫీల్ అయ్యింది అని చెప్పి సీత అంటూ ఉంటే, నువ్వా ఇంటికి సుమతి సుమతి అని పేరు పెట్టింది అని అడిగేసరికి, అవును నేనే పెట్టా అని చెప్పి అనేసరికి, మీ అత్తయ్య పెట్టిందేమో అనుకున్నాను సీత అని అనేసరికి, ఆవిడకి సుమతి అత్తయ్య పేరంటేనే ఇష్టం ఉండదు, అలాంటిది ఆవిడ సుమతి అత్తయ్య బోర్డు పెడుతుందా, నేనే పెట్టాను అని సీత అంటుంది. ఇంకా చెప్పాలంటే మా మహాలక్ష్మి అత్తయ్య సుమతి అత్తయ్య క్లోజ్ ఫ్రెండ్స్ అంట. ఫ్రెండ్ అని చెప్పి ఇంటికి వచ్చి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరినీ కూడా తను సొంతం చేసుకుంది. ఇంటిని ఆస్తిని అన్నిటినీ కూడా. నాకు తెలిసి సుమతి అత్తయ్యని కూడా ఆవిడ ఏదో చేసి ఉంటుంది. అసలు మహాలక్ష్మి అత్తయ్య మనసా దయ్యమా అన్నట్టు నాకు అనిపిస్తుంది ఒక్కోసారి ఆవిడ చేసే పనులు చూస్తూ ఉంటే అని చెప్పి అనేసరికి సుమతి ఏమో తన మనసులో నువ్వు అనుకున్న నిజమే సీత, తన వల్ల నా జీవితం తలకిందలయ్యింది, తను అసలు మనసే కాదు మృగం అని చెప్పి సుమతి మనసులో అనుకుంటుంది. ఇక ఇక మామయ్య అయితే సుమతి అత్తయ్య విషయంలో కొంచెం బెటరే, కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా డేంజరస్ అని అంటూ ఉంటే, మీ మామయ్యకి మీ సుమతి అత్తయ్య అంటే ఇష్టమా అని చెప్పి అడిగేసరికి చాలా ఇష్టం, కాకపోతే ఆ ప్రేమ అంతా మనసులోనే సుమతి అత్తయ్య మహాలక్ష్మి అత్తయ్య ముందు బయటపడరు అని చెప్పి సీత అంటుంది. ఇక సరే టీచర్, మీరు ఫ్యామిలీ గురించి ఇంతలా అడుగుతున్నా, మీకైనా ఫ్యామిలీ ఉందా, అసలు నువ్వు ప్రీతి గది దగ్గర ఎందుకు వెళ్ళావని చెప్పి అడిగేసరికి, ప్రీతి నా కూతురు కదా, నా కూతురు లాంటిది కదా, తనకి మంచి చెడులు చెప్తామని, ఆడపిల్లకి ఆవేశం పొగరు ఉండకూడదని మంచి నేర్పుదామని చెప్పి వెళ్ళాను అని అనేసరికి, మీ మాటలో ప్రీతి వింటుంది అనుకున్నారు టీచర్ అని చెప్పి సీత అంటూ ఉంటే, చిన్నప్పుడు నేర్చుకుంటేనే పెద్దప్పుడు గౌరవ మర్యాదలు పెరుగుతాయి, చిన్నప్పుడు నేర్చుకుంటేనే పెద్ద అయిన తర్వాత సమాజానికి ఉపయోగపడతారు, లేదంటే సమాజానికి ప్రమాదకరంగా మారుతారని చెప్పి సీతతో సుమతి అంటుంది. సరే సరే అయితే మీరు పడుకోండి అని చెప్పి సీత అనడంతో ఇక సుమతి పడుకుంటుంది. ఇక నెక్స్ట్ సీన్లో సీత వంట చేస్తూ ఉంటే సుమతి గదిలోకి వస్తుంది. దాంతో ఏంటి టీచర్ మీకు ఏమైనా కావాలంటే చెప్పండి చేసి పెడతామని చెప్పి సుమతితో సీత అడిగేసరికి, లేదు సీత నీకు వంటలో హెల్ప్ చేద్దామని వచ్చానని చెప్పి సుమతి అనడంతో, మీరు వంట చేయడం ఏంటి టీచర్, మీకు కావాల్సిన నేను చేసి పెడతా మీరు చెయ్యొద్దని చెప్పి సీత అనడంతో, లేదు సీత నువ్వు నన్ను సొంత మనిషిలా చూస్తావు కదా, మరి నేను వంట రుచి చూడాలి కదా అని చెప్పి అనడంతో మొహమాటం పడుతున్న టీచర్ అయితే మీకు ఏం వంటలు వచ్చు అని చెప్పి అడిగేసరికి నేను స్వీట్స్ బాగా చేస్తాను, అందులో రవ్వ లడ్డూలు, సున్నుండలు, కజ్జికాయలు అన్నీ కూడా చేస్తాను అని చెప్పి అనేసరికి మిగిలిన వంటకాల విషయం ఏమో నాకు తెలియదు కానీ సున్నుండ అండ్ రవ్వ లడ్డూలు అంటే మా ఆయనకి, ప్రీతికి, మామయ్య గారికి చాలా ఇష్టము. అసలు ఒక ఆవిడైతే మా ఇంటికి స్వీట్స్ అమ్ముతానని చెప్పి తీసుకొని వచ్చింది. ఆవిడిచ్చిన రవ్వ లడ్డూలు అవి లొట్టలు వేసుకొని తినేశారు అన్నీ వాళ్ళే అని చెప్పి అంటుంది. ఆ రోజు ఆవిడ ఆ స్వీట్స్ ఇచ్చింది కానీ డబ్బులు తీసుకోలేదు. మళ్ళీ వెళ్ళి చూస్తే ఆవిడ కనిపించలేదు. ఆవిడ రుణం ఎప్పుడు తీరుతుంది ఏంటో అని చెప్పి సీత అనేసరికి త్వరలోనే ఆవిడ రుణం తీర్చుకుంది కానీ సీత అయితే వంట కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా తీసుకురా అని చెప్పి సుమతి అనడంతో సరే అని చెప్పి అన్నీ కూడా తీసుకుని వస్తుంది. ఇక ప్రీతి రామ్కి ఇష్టమైన స్వీట్స్ చేయాలని చెప్పి సుమతి అనుకుని రవ్వ లడ్డూలు సున్నుండలు చేస్తుంది. ఇక సున్నుండలు చేసి అక్కడ తీసుకురాగానే రామ్ వచ్చి ఏం సీత ఈరోజు స్వీట్స్ చేసావు అని చెప్పి అడిగేసరికి నేను చేయలేదు మామ, టీచర్ చేశారు అని చెప్పి అడిగేసరికి వావ్ రవ్వ లడ్డూలు సున్నుండలు నాకు చాలా ఇష్టం అని చెప్పి రామ్ అంటూ ఉంటే అయితే మీకోసం చేశాను బాబు టేస్ట్ చూడండి అని చెప్పి సుమతి అన్నంతో రామ్ టేస్ట్ చేసి చాలా బాగున్నాయి టీచర్, అచ్చం మా అమ్మ చేసినట్టుగా ఉన్నాయని చెప్పి రామ్ అనేసరికి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది సుమతి. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రీతి ఏమో అవి చూసి ఏంటన్నయ్య రవ్వ లడ్డూలు సున్నుండలు అంటే నాకు కూడా ఇష్టమని తెలుసు కదా, మరి నువ్వు ఒక్కడివే తినేస్తున్నావు ఏంటి అని చెప్పి అడిగేసరికి ఇక తీసు నువ్వు కూడా తీసుకో అని చెప్పి రామ్ అంటాడు. ప్రీతి అవి తీసుకోబోతూ ఉంటే సీత ఏమో ఆగు ప్రీతి, ఇవి మా టీచర్ చేసినవి, ఇవి తినాలంటే ముందు మా టీచర్ దగ్గర పర్మిషన్ తీసుకో అని చెప్పి అనేసరికి గతంలో వాళ్ళిద్దరికైనా గొడవ గుర్తు తెచ్చుకొని ఆవిడకి నేనంటే కోపం, నేను ఆవిడతో గొడవ పడ్డాను, నన్ను ఆవిడ క్షమించదన్నయ్య, అందుకని ప్రీతి నాకు అక్కర్లేదు అని చెప్పి అంటుంది. లేదమ్మా నువ్వు చిన్నపిల్లవి, తిట్టినా కొట్టినా ఏం చేసినా సరే నీ నాకు నీ మీద కోపం ఉండదు, నువ్వు మంచిగా ఉండాలన్నదే నా కోరిక అని చెప్పి సుమతి అంటుంది. ఇక సుమతి ఆ స్వీట్ తీసుకోమనడంతో ప్రీతి ఆశగా స్వీట్ తీసుకోబోతూ ఉంటే ఆగు ప్రీతి, నువ్వు టీచర్ని నెట్టేసినందుకు టీచర్కి ముద్దు పెట్టాలి, అది నీకు ఒక స్వీట్ పనిష్మెంట్, ఒకవేళ ముద్దు పెట్టలేదంటే నీకు హార్ట్ మాత్రమే ఇస్తా అని చెప్పి సీత అనడంతో ఇక ప్రీతి అందరూ ఉన్నారా లేరా అని చెప్పి చెక్ చేసుకొని టీచర్కి ముద్దు పెడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఉషా వస్తుంది. ఇక ప్రీతి అలా ముద్దు పెట్టగానే సుమతి హ్యాపీ ఫీల్ అయ్యి ప్రీతికి తనకు తను కూడా ముద్దు పెడుతుంది. ఇక స్వీట్ ఇచ్చి తినమని చెప్పడంతో హ్యాపీగా ప్రీతి స్వీట్ తింటూ ఉంటుంది. ఈ విషయాన్ని ఉషా వెళ్ళి మహాలక్ష్మి వాళ్ళతో చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుంది వెయిట్ అండ్ సీ.